అంటే రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ ఆ ప్రాసెస్ మొదలుపెట్టబోతున్నారు. ఆ ప్రాసెస్లో ఏం జరగబోతుందంటే ప్రతి రాష్ట్రంలో వాళ్ళ జనాభా సంఖ్య బట్టి పార్లమెంట్ సీట్లు నిర్ణయించబడతాయి. మన రాష్ట్రంలో ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిదో పార్లమెంట్ సీట్లు అవుతాయి. ఉత్తరప్రదేశ్లో ఎనభై, నూట ఇరవై అవ్వచ్చు. బీహార్లో నలభై, అరవై అరవై అవ్వచ్చు. ఇలా పార్లమెంట్ సీటు ఉత్తరాంధ్రలో సారీ ఉత్తర దేశంలో ఇంకా పెరిగిపోతే దక్షిణ రాష్ట్రాలు వాయిస్ ఇంకా వినేవాళ్ళు అసలే ఉండరు. ఇప్పటికే బీజేపీకి మూడు వందల ఎంపీలు, అసలు దక్షిణ రాష్ట్రాల్లో పెద్ద ఎంపీలు గెలవకపోయినా సరే వాళ్ళకి మెజారిటీ వచ్చింది. భవిష్యత్తులో ఇంకెలా ఉండబోతుందో ఊహిస్తేనే నాకు బాధగా భయంగా ఉంది. అందుకే ఇలాంటి సందర్భంలో విశాఖ స్టీల్ ప్లాంట్ని వాళ్ళు ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే ఇలాంటి టైంలో మనం పోరాడకపోతే భవిష్యత్తులో ఎలాంటి పోరాటం కూడా చేయడానికి మనం ఇలాంటి పరిస్థితుల్లో ఉండడం కూడా నాకు భయం వేస్తుంది. నేను రాజకీయాల్లో రాజకీయాలు ఇష్టం ఉండి రాలేదండి. రాజకీయాలంటే నాకు ఇష్టం లేదు. రాజకీయ నాయకుడిగా నేను అంత సూటబుల్గా కాదు అని నేను అనుకుంటాను. ఇక్కడ మాట్లాడిన పెద్దల్లాగా నేను మాట్లాడలేను. కానీ సమాజంలో చూస్తే చాలా నాకు నచ్చట్లేదు. అది మారాలి. నేను కష్టాల్లో పెరగలేదు, నేను సుఖంగానే పెరిగాను నా జీవితం అంతా. నాకే కష్టం లేకుండా నన్ను ఇంట్లో పెంచారు. కానీ తాతలు ఇక్కడ ఎంవీఎస్ మూర్తి గారు ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా చేశారు. వాళ్ళు ఎప్పుడు నన్ను పార్లమెంట్కి ఎప్పుడైనా తీసుకెళ్ళి చూస్తుంటే, ప్రజల కష్టాలు చూస్తుంటే బాధగా అనిపించింది. నేను ఒక్కడనే బాగుపడి మిగతా వాళ్ళందరూ బాధలో ఉంటే నాకు ఆనందంగా ఉండదు. అది మారాలి. అది మారడానికే అంటే ఇక్కడ వస్తే పెద్ద మంచిగా ఉండదండి, లోపల ఉన్నది అందరికీ తెలుస్తుంది. కానీ అది ఇంకో రోజు దీని గురించి ఇంకా డీటెయిల్గా మాడతాను. ఇవాళ ఈ స్టీల్ ప్లాంట్ మీద మా స్టాండ్ ఏంటి, పార్టీ తరపునైనా నా తరపునైనా ఏంటి అంటే అందరూ ఆల్రెడీ చెప్పారు, దాని నుంచి కొత్తగా చెప్పడానికి ఏమీ లేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీ అందరం వ్యతిరేకిస్తున్నాం. అండ్ దానికి ఏంటి పరిష్కారం అంటే సొంత గనులని చాలామంది అన్నారు, మేము కూడా తప్పకుండా దాని వెనకాల ఉన్నాం. అది కాకుండా ఇంకో రెండు మూడు పాయింట్స్ ఇందాక పెద్దలు నరసింహారావు చెప్పారు, అప్పు ఇరవై వేల కోట్లు ఉంది అని. ఇరవై వేల కోట్ల అప్పుడు ఇప్పుడు వడ్డీ రేటు ఫోర్టీన్ పర్సెంట్ అంటే సంవత్సరానికి వడ్డీయే రెండు వేల ఎనిమిది వందల కోట్లు స్టీల్ ప్లాంట్ కడుతుంది. గీతం యూనివర్సిటీని నడుపుతున్నాం, దానికి కూడా మాకు ఇప్పుడు అప్పు ఉంది. ఆ అప్పు ఇప్పుడు మేము తొమ్మిది పర్సెంటే కడుతున్నాం. అదే వడ్డీ రేటు కానీ స్టీల్ ప్లాంట్ కూడా తగ్గించగలిగితే సంవత్సరానికి ఐదు పర్సెంట్ తగ్గితే వెయ్యి కోట్ల లాభం వస్తుంది.
ఇందాక నాయకులు చాలా మంది అన్నారు దట్ పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ నుంచి ఇవ్వచ్చు. ఇవ్వచ్చు, ఇవ్వకూడదని నేను అనట్లేదు. కానీ నా భావం ఎప్పుడు ఏంటి అంటే, నాకు ఎవరు ఫ్రీగా ఏమీ నాకు ఇవ్వక్కర్లేదు, నా కష్టార్జితంతో నేను సంపాదించుకుంటాను. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఇప్పుడు పనిచేస్తుంది, ఎవరు దీనికి ఫేవర్స్ చేయక్కర్లేదు, న్యాయంగా దీనికి ఉండే అవకాశాలు కలగజేయగలిగితే చాలు. ఇప్పుడు వడ్డీ అనేది గవర్నమెంట్ బ్యాంకుకి చెప్తే ఇదేం అన్యాయం కాదండి. ఏ తొమ్మిది పర్సెంట్ ఇస్తే ఏది మనం బ్యాంకుకి ఏ దోపిడీ చేసినట్టు కాదు. ఇప్పుడు అందరూ తొమ్మిది పర్సెంట్ కన్నా తక్కువే కడుతున్నారు వడ్డీ. ఇంత పెద్ద ప్లాంట్, రెండు లక్షల కోట్లు విలువైన భూమి ఉన్న ప్లాంట్ పద్నాలుగు పర్సెంట్ వడ్డీ ఎందుకు కట్టాలి? అంటే ఇప్పుడు క్యాప్టివ్ మైన్స్ అన్నారు. ఇప్పుడు దీనికి ఉదాహరణకి ఏం చెప్తున్నారంటే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకరికి బుక్కులు లేవు, టీచర్స్ లేరు, అదే ఐఐటి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏదో ఎగ్జామ్ వాళ్ళతో రాయిపిస్తాం. ఇంకొకరికి బుక్స్ ఉంటాయి, డబ్బులు ఉంటాయి, టీచర్లు ఉంటాయి. ఇద్దరిని మనం సమానంగా చూస్తే అది న్యాయమా? మరి ఇవాళ పరిస్థితి అలా ఉంది. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, మీకు క్యాప్టివ్ మైన్ లేకపోయినా సరే మీకు నష్టాలు ఉండకూడదు. అది ఎంతవరకు న్యాయం? సో ప్రభుత్వం బాధ్యత ఏంటంటే, అది పబ్లిక్ సెక్టర్ అవనివ్వండి, ప్రైవేట్ సెక్టర్ అవనివ్వండి, అవకాశాలు కలగజేసిన తర్వాత వాళ్ళు తప్పు చేసుకుంటే మీరు వాళ్ళని తప్పట్టి సరే ప్రైవేటైజేషన్ చేయనని చెప్పచ్చు. అవకాశాలు మీరు కలగజేయకుండా మీరు ప్రైవేటైజ్ చేయడం అనేది తప్పు. అండ్ చాలా మంది లీడర్స్ అన్నది ఏంటి అంటే, ఫార్మర్స్ చాలా మంది ప్రొటెస్ట్ చేస్తున్నారు ఢిల్లీలో, గవర్నమెంట్ దిగి రాలేదు అంటే, కాదు నేను దానికి ఒప్పుకోను, దిగి వచ్చింది. దిగి వచ్చింది అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు దాకా పదకొండు పన్నెండు సార్లు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ తో మీటింగ్ చేశారు. ప్రధానమంత్రి గారు కలవలేదు కానీ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ పదకొండు పన్నెండు సార్లు మీటింగ్లు చేశారు. మన దాని మీద ఇప్పుడు దాకా ఇంకా ఏ మీటింగ్ జరగలేదే. దాని అర్థం ఏంటి అంటే, మనం పోరాటం చేస్తే వాళ్ళు వింటారు, విని తీరాలి. కానీ ఆ పోరాటం చేయడానికి మనందరం కలిసికట్టుగా ఉన్నామా లేకపోతే విడిపోయామా? ఇవాళ రాజకీయం వల్ల ఏంటంటే చాలా మంది విడదీసి రాజకీయం చేస్తున్నారు. ఇది ముందు ఎప్పటి నుంచో డివైడ్ అండ్ కాంకర్ అనేది ఎప్పుడు అంటారండి. కులాలు బట్టి, ప్రాంతాలు బట్టి, భాష బట్టి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు అందరినీ విడదీసి రాజకీయాలు చేస్తున్నారు. అదేమి నేను ఒక పార్టీ తరపున నేను మాట్లాడట్లేదు. ఇలా అయిపోయింది వాళ్ళ సమాజం. ఒకరికి ఒకరి మీద నమ్మకం లేదు. నమ్మకం లేకపోవడం వల్ల ఒకరొకరితో మాట్లాడుకోరు. అందుకే వాళ్ళ సంతోషం ఏంటంటే అన్ని పొలిటికల్ పార్టీస్, అన్ని యూనియన్స్ కలిసి ఈ స్టేజ్ మీద నుంచుని ఒకటే ఎజెండాతో ఇక్కడ ఉన్నారు కాబట్టి సంతోషంగా ఉంది. ఇంకోటి, ఈ నమ్మకం లేని రోజుల్లో అందరం మనందరం ఎలా అయిపోయాం, దాన్ని నేను ఇంక్లూడెడ్. పక్కనోడి సమస్య వస్తే మనం పట్టించుకోం, వాళ్ళ కష్టాలు ఏదో వాళ్ళు పడతారు అని. రోడ్డు మీద ఎవరన్నా కష్టం పడుతుంటే మనం పట్టించుకోం, వాళ్ళ కష్టాలు ఏదో వాళ్ళు పడతారని. మనకు వచ్చేటప్పుడు మనం పట్టించుకుంటాం. ఇవాళ స్టీల్ ప్లాంట్కి వచ్చి ఇక్కడ నలభై వేల మంది ఉద్యోగస్తులు, లక్ష లక్ష మంది ఇండైరెక్ట్గా డిపెండ్ అవుతున్నారు కాబట్టి ఇంతమంది వచ్చారు. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి.
మైగ్రెంట్ లేబర్స్ అవనివ్వండి, లేకపోతే ఇక్కడ ఇప్పుడు ఇంక నేను రాజకీయాలు కాదు కానీ ఎన్నో పాయింట్స్ ఉన్నాయి. అన్ని పాయింట్స్కి అందరు రాలేదు రోడ్డు మీద. అందరు ఏంటంటే నాకు ఎందుకు వచ్చింది, నా జీవితం నేను చూసుకుంటాను. ఎప్పుడైతే మన సమాజంలో ఇలాంటి విలువలు దిగజారిపోయి మనం మన సమస్యల వరకే స్వార్థంగా ఆలోచించి ప్రజల సమస్యల మీద మనం పోట్లాటలు చేయలేమో, ప్రభుత్వాలు ఇలాగే తయారవుతాయి. ప్రజల మాటలు వినటం మానేస్తాయి. ఎందుకంటే వాళ్ళు కూడా అనుకునేది ఏంటి అంటే ప్రజలు కూడా ఇప్పుడు చాలా మెత్తగా అయిపోయారు, పట్టించుకోవట్లేదండి. వీళ్ళందరూ ఉద్యమ స్ఫూర్తితో పెరిగిన నాయకులందరూ అరవైలో డెబ్బై సంవత్సరాల్లో అప్పుడు ఉద్యమ స్ఫూర్తి బహుశా ఎక్కువ ఉండేదేమో. ఇప్పుడేమో నాకు అంత ఉద్యమ స్ఫూర్తి కనపడట్లేదండి. మీలో ఉందా అండి ఉద్యమ స్ఫూర్తి? ఇవాళ వినపడుతుంది కానీ చాలా రోజులు నాకు అంత ఉద్యమ స్ఫూర్తి మన సమాజంలో నాకు కనపడట్లేదు. ఇవాళ ఒక్క ఈ ఒక్క సమస్యకే కాదండి, ఇలాంటి సమస్యలు చాలా వస్తూ ఉంటాయి. ప్రభుత్వం ప్రజలకి భయపడి ప్రజలు మన పట్ల మనం తప్పు చేస్తే ప్రజలు రోడ్డు మీదకి వస్తారన్న భయం ఉంటే ఏ ప్రభుత్వం తప్పు చేయదు. ప్రభుత్వం ఒకసారి గెలిచిపోయిన తర్వాత ప్రభుత్వం మనకి ప్రజలు ఏమి మాకు చేయలేరు, మాకు మూడు వందల ఎంపీలు వచ్చేసారు కాబట్టి ఎవరు పట్టించుకోరు అని అనుకుంటే వాళ్ళు ఎంత దారుణాల కన్నా దిగజారుతారు. సో దానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత సరే నాయకుల తరపున మేము మాట్లాడాలి, మేము మాట్లాడతాం, కానీ ప్రజల పట్ల కూడా ఉంది. అందుకంటే ఈ మూవ్మెంట్ అనేది మనందరం కలిసికట్టుగా ఈ దీనికే కాదు ఇంకా ఎక్స్టెండ్ చేసుకోగలిగితే దక్షిణ రాష్ట్రాలని కేంద్ర ప్రభుత్వం ఇగ్నోర్ చేయకూడదు. దక్షిణ రాష్ట్రాల్లో పార్లమెంట్ మెంబర్స్ తక్కువ ఉన్నా సరే వాళ్ళు చేసే వాయిస్ అయినా వాళ్ళు చేసే ఉద్యమం అయినా చాలా బలంగా ఉంటుందని వాళ్ళు భావించాలి. వాళ్ళు భావించాలి అంటే మీరందరూ ఈ ఉద్యమాన్ని ఇంకా తీసుకెళ్ళాలి ముందుకు. ఇందాక గంటా గారు కూడా అన్నారు, ఒక పది మీటింగ్లు ఇక్కడ పదివేల మంది ఏర్పడడం వల్ల ఇది జరగదండి. అన్ని విధాలుగా దీన్ని టార్గెట్ చేయాలి. నిజాయితీగా నేను చెప్పేది ఏంటి అంటే, పార్లమెంట్గా నేను మెంబర్గా గెలవలేదు, కానీ గెలుచుండుంటే మాత్రం తప్పకుండా పార్లమెంట్లో అక్కడ కూడా ఫైట్ చేసి ట్వంటీ ఫైవ్ ఎంపీస్, లేకపోతే ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు కూడా ఇప్పుడు గతంలో విశాఖ ఉక్కు వచ్చినప్పుడు మనం విభజన అయిన రాష్ట్రం కాదు, నలభై రెండు ఎంపీలు కూడా అప్పుడు ఉండేవారు. అందరం కలిసికట్టుగా దీని మీద పోరాడేటట్టు ప్రయత్నించి ఇప్పుడు ఉన్న పార్టీస్ కూడా అందరం కలిసి వచ్చి పోట్లాడాలని నేను కోరుకుంటున్నాను. అందరూ అంటున్నారు సంతోషం, కానీ మనం వాళ్ళకి ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీన్ని కానీ మనం సహించగలిగితే రేపు ఇంకా చాలా దారుణాలు జరుగుతాయి ఆంధ్ర రాష్ట్రానికి. ఇప్పుడు జిఎస్టీ కూడా మధు గారు అన్నారు, జిఎస్టీ రెజీమ్ వచ్చిన తర్వాత మన పన్నులంతా కేంద్రం తీసేసుకుని తిరిగి ఇచ్చే బాధ్యత వాళ్ళు పూర్తి చేయట్లేదు. డబ్బులు లేని సమయాల్లో రాష్ట్రం కూడా ఏ పని చేయలేదు. ఒక ఫెడరల్ స్ట్రక్చర్లో రాష్ట్ర పాత్ర కేంద్ర పాత్ర కానీ రెస్పెక్ట్ లేకపోతే అసలు రాష్ట్రం కూడా పెద్ద పని ఏమీ చేయలేదు. ఈ అవకాశం దొరికింది కాబట్టి రూలింగ్ పార్టీ, మా పార్టీ ఎంపీలందరికీ కూడా అదే విన్నపం, కలిసికట్టుగా మనందరం ఒకటే మాట మీద ఉండి కేంద్ర ప్రభుత్వం ఈ డిసిషన్ వెనక్కి తీసుకునేదాకా కలిసి పోరాడదాం అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.